Srinivas Reddy గారు, నేను సోమా ఎంటర్ప్రైజ్లో 2008 నుండి 9-10 వరకే వర్క్ చేశాను. Yeah, I know, maybe. So అదే మాట్లాడాను. అండ్ సిమిలర్గా సార్ డాక్టర్ రమేష్ మార్తా గారు, నిమ్స్, మరి अनिरुद्ध साहब, आपसे मैंने बात किया बहुत बार। यहाँ इलेक्ट्रिकल कॉन्ट्रैक्टर्स कंसल्टेंट्स का मीटिंग में लिंगारेड्डी साहब से बात करके, एंड आपका प्रोजेक्ट भी मैंने विजिट किया। इलेक्ट्रिकल स्टैंडर्ड्स कहाँ तक आपने इम्प्लीमेंट किया है और कौन सा अथॉरिटी के अंदर वो इम्प्लीमेंट किया, वो भी हमने विजिट किया था। लेकिन वो इंडिपेंडेंट कॉन्ट्रैक्टर है, आप कोई आपके अंडर कोई रूल नहीं है, आपको कॉन्ट्रैक्टर दे दिया, आप बना दिया, तो आपने हमने कुछ नहीं बोला उस समय। అండ్ జైసా అలాగే మన రెడ్డి గారు తెలియకుండానే నాకు ఇక్కడే పరిచయం అయిపోయారు. నేను ఇక్కడ మైపీ గ్రీన్ క్యాస్టిల్ అని కొంపల్లిలో ఉంటాను. అక్కడ చెట్లు పెట్టడానికి నేను ఆల్ the way car వేసుకొని నర్సాపూర్ దగ్గర ఉన్నది మీదే కదా సార్ రాఘవేంద్ర, అక్కడికి వెళ్ళి మా కమ్యూనిటీ కోసమే కాదు ఇంటి కోసం కూడా ఒక 50 అదేది గంధం చెట్లు అవన్నీ కూడా నేను తీసుకెళ్ళాను. ఇంకా పెద్ద ప్రాజెక్ట్ కూడా చేయాలని అనుకుంటున్నాను. అండ్ ఇంకొకటి మా చారీ సాబు, నారాయణ రెడ్డి సాబు, మహబూబ్ నగర్ టీం అంతా, నేను మహబూబ్ నగర్ వాసినని ప్రౌడ్గా చెప్పుకుంటున్నాను ఇప్పుడు. అండ్ హవెవర్ నేను సోల్జర్గా నేషనలిజం నాకు ఇంపార్టెన్స్, బట్ పుట్టినటువంటి ప్లేస్ ముఖ్యం కనుక నేను చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అండ్ ఇక్కడ ఉన్న అందరూ కూడా చాలా అతిరథ మహారథులు. ఒక మినీ ప్రపంచాన్ని క్రియేట్ చేసినటువంటి శ్రీధర్ కడారి, ఈయనకి ఎట్లా అంటే అన్నీ తయారు చేయాలి, ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి. నెట్వర్క్లు, ఆ నెట్వర్క్, ఈ నెట్వర్క్లు ఏమేమో ఉన్నాయి, మరి అది చదువుకుంటూ పోతే అట్లాగే ఉంటాయి. సో అంటే ఆ తపన అనేది అందరిలో ఉండదు. అండ్ ఇక్కడ ప్లంబర్ దగ్గర నుంచి చూస్తే, మ్యాషనరీ దగ్గర నుంచి చూస్తే, ఎలక్ట్రికల్ వర్కర్స్ దగ్గర నుంచి చూస్తే, ఇంటీరియర్ అంటే ఒక బిల్డింగ్ కడితే మొత్తం ఇక్కడే ఉంది. Greenery, environmental, everything, authorities, contractor, electrical contractor, bank loan and interior designing, everything అనమాట. సో రోడ్, అదే roads and buildings, everything.
Building contractor.
అంటే నేనేం చెప్తున్నా, నాకు అర్థమైంది ఏంటి అని అంటే ఇక్కడ ఒక మినీ ప్రపంచాన్ని క్రియేట్ చేసినటువంటి శ్రీధర్ కడారి గారికి మనందరి తరఫున రియల్గా వందనాలు, హృదయపూర్వక కృతజ్ఞతలు.